Hi students, ఈరోజు మీ అందరికీ ఒక మంచి కథ చెబుతాను పిల్లలు, మరి వింటారా? మరి చక్కగా మన కథ పేరు ఊరు. కథ పేరు ఏంటమ్మా? మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పిల్లలకి ఇచ్చినటువంటి మంచి పుస్తకాల్లో మంచి స్టోరీస్ కూడా ఉన్నాయి. చక్క కథల పుస్తకం అండి ఇది. ఇప్పుడు మన పిల్లల కోసం ఊరు అనే కథ చెప్దాం. ఓకే, అమెరికాలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. అమెరికాలో ఎంతమంది స్నేహితులు ఉండేవారమ్మా? ఒక అమ్మాయి పేరు సౌజన్య. ఆ సౌజన్య తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆమె. అమెరికాలో ఉంటున్న అమ్మాయి సిరి. అమెరికాలో ఉంటున్న అమ్మాయి పేరు ఏంటమ్మా? వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ సిరికి కూడా తెలుగు మాట్లాడడం వచ్చు. అమెరికాలో ఉన్న సిరికి కూడా తెలుగు మాట్లాడడం వచ్చు. వీళ్ళిద్దరూ చదువుకోవడం కోసం అమెరికాలో కలుసుకున్నారు. తెలంగాణ నుంచి సౌజన్య, అమెరికాలో సిరి, ఇద్దరు కలిసి చదువుకునే చదువుకునేవారు. ఒకే ఇంట్లో కూడా ఉంటూ ఉండేవారు. అయితే ఒకరోజు సౌజన్యకి వాళ్ళ ఊరు గుర్తుకొచ్చింది. తను చాలా బాధపడింది. ఎంతైనా కన్న తల్లిని, ఉన్న ఊరిని విడిచి మనం ఉండగలమా? ఎస్ ఆర్ నో? ఉండలేము. ఎందుకంటే మనం ఎంత గొప్ప దేశానికి వెళ్ళినా సరే మనం ఉన్న ఊరిని మనము ఎప్పుడు గొప్పగానే చెప్పుకుంటాం, అంతేనా కదా? సో సౌజన్య ఒకరోజు బాధపడుతుంది అనమాట తన ఊరు గుర్తొచ్చి. అయితే అప్పుడు సిరి ఏమడుగుతుందంటే సౌజన్యని, మీ ఊరిలో ఏముంటుంది అంత బాధపడుతున్నావు అని సిరి అడిగింది. అప్పుడు సౌజన్య చెబుతుంది ఏమని, నువ్వు పట్టణంలో పుట్టి పెరిగావు, అసలు నీకేం తెలుస్తుంది మా పల్లెటూర్ల గురించి? పొద్దున్నే కోడికూతతో నిద్రలేస్తాము, చక్కగా వాకిట ముగ్గులు వేస్తారు, ఎంత బాగుంటుందో తెలుసా మా ఊరు పల్లెటూరు, చక్కగా విలేజెస్ బాగుంటాయి కదా అని చక్కగా చెబుతుంది. మా అక్కడ మా ఊర్లో ఒక చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువులో మేము వేసవి కాలం రాగానే ప్రతిరోజు అక్కడికి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. ఇంకా మా ఊరి చివర ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల మధ్య మేము దాగుడు మూతలు ఆడుకునే వాళ్ళం తెలుసా? సాయంత్రం నాయనమ్మ చెప్పే కథలు వింటూ హాయిగా నిద్రపోయే వాళ్ళము అని చెప్పింది సౌజన్య. అప్పట్లో మనకి ఏంటంటే నాయనమ్మ తాతయ్యలు పిల్లలకి చక్కని కథలు చెబుతూ ఉండేవారు. చక్కని కథలు చెబుతూ ఉంటే ఈ పిల్లలు ఏం చేసేవారమ్మా, చక్కగా బొజ్జునేవారు అనమాట. కథలు వింటూ పడుకుని పోయేవారు. అప్పుడు సౌజన్య చెప్తుంది ఏమని, సౌజన్య ఇలా చెప్తుంది, చక్కగా మేము దాగుడు మూతలు ఆడుకునే వాళ్ళము, ఆ మర్రి చెట్టు దగ్గర చక్కగా మా తా నాయనమ్మ చెప్తున్నటువంటి కథలు వింటూ చక్కగా నిద్రపోయే వాళ్ళము అని చెబుతుంది. అబ్బా, ఇంత బాగుంటుందా మీ యొక్క ఊరు, ఇంత బాగుంటుందా, నువ్వు చెబుతూ ఉంటే నా కళ్ళల్లోనే తిరిగేస్తున్నాయి అవన్నీ కూడా అని అంటుంది సిరి. మీరు కూడా మీ ఊరి గురించి ఏం చెప్పగలరు?
చెప్పండి, మన ఊరు గురించి మనం ఏం చెప్పగలం? మనం ఉంటున్నటువంటి విలేజ్, సారీ, మనం ఉంటుంది సిటీలో ఉంటున్నాం. మన వైజాగ్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎంతోమంది టూరిస్టులు వస్తూ ఉంటారు. వీకెండ్స్ మనం కూడా చక్కగా వెళ్ళాలి. కానీ చక్కగా మంచి బీచెస్ ఉన్నాయి, ఫుల్గా మనకి గ్రీనరీ ఉంది సార్. నా పార్కులు అవి ఉన్నాయి కదా, కైలాసగిరి, వుడా పార్కు, తెన్నేటి పార్కులు, ఇలా శివాజీ పార్కులు, చక్కగా అందమైనటువంటి ప్లేసెస్ అన్నీ కూడా ఎక్కడున్నాయి? మన విశాఖలో కూడా ఉన్నాయి. సో మనం కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మన అందమైనటువంటి ఊరు గొప్పతనాన్ని మనం కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేము, అంతేనా కదా? Okay, thank you.